కంకి ఎట్లుంది? ఈ కంకి ఎట్లుంది మంది నైన్ జీరో నైన్ వన్?
కంకి సూపర్ లావు. మైకో మీద రైతు పెట్టుకోవాలంటే ఎసొంటిదే పెట్టుకోవాలి ఇక.
కంకి లైవ్ సాగు
కంకి సైజు ఒక్కొక్కటి అర కేజీ ఉంది, రెండు కేజీ అవుతాయి.
అర కేజీ వస్తుంది, రెండు కేజీ అయితే ప్లస్ ఎకరానికి వచ్చేసి ఇది ముప్పై నుంచి నలభై నలభై క్వింటాలు ఎద్ది.
ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అవుతాయి.
సైజు ఎక్కువ.
రైతు పెట్టుకోవాలంటే ఇదే పెట్టుకోవాలి,
రైతు పెట్టుకోవాలంటే ఇది పెట్టుకోవాలి ఇక.
మామూలు కంకి.
Nine zero nine one Grover seed. మొక్క మొక్కజొన్నలో రారాజు అయింది చూడు ఈ సంవత్సరం మనకి. చింతపల్లిలో కూడా రారాజు అయిపోయింది. చెప్తే నమ్మలేమో చాలామంది,
మహేష్ తిరిగితే మహేష్
చాలామంది నమ్మలే. చూడు ఎంతలా ఉన్నాయి ఒక్కొక్కటి బోరు నాయన.
వస్తున్నా వస్తున్నా, నీళ్ళు ఎక్కడి నుంచి నా చూడు.
చూడు ఇంకా ముప్పై రోజులు కాలేక బా, ముప్పై రోజులు కాలేక ఇంకా మూడు అదే మూడు నెలలు కాలేక ఇంకా మూడు నెలలు కాలేదుగా.
లేదురా రెండు నెలల పది రోజులు, పదకొండు రోజులు.
ఇంకా మూడు నెలలకు చూడు ఎట్లుంటుంది ఇంకా.